హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో chiken పకోడీ ఎలా చేయాలి చూసేద్దాము. వచ్చేయండి ప్రాసెస్. 3/4 కిలో చికెన్లో పసుపు, 2 స్పూన్స్ కారము, 1.5 స్పూన్ ఉప్పు, 2 స్పూన్స్ ధనియాల పొడి. ధనియాల పొడి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది chiken పకోడీలో. 2 పెద్ద సైజు నిమ్మకాయలు. నిమ్మకాయలు వేయడం వల్ల, నిమ్మకాయ రసం వేయడం వల్ల పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒక పావు నూనె, 4-5 స్పూన్స్ బియ్యపిండి, 4-5 స్పూన్స్ శనగపిండి, కార్న్ పౌడరు అన్నీ కలిపి వేయాలి. అందులో పొడి పొడిగా అనిపించినట్లయితే కొంచెం వాటర్ వేసి కలపండి. ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవరు, బయట అయితే 1 అవర్ పెట్టుకోండి. ఇందులో నేను అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయా, అల్లం పేస్ట్ కూడా వేయాలి. నాన్ వెజ్కి అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ చాలా ఫ్లేవర్ వస్తుంది. డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసుకోండి. ఒకేసారి ముద్దగా వేయకుండా చిన్న చిన్నగా ఒక్కొక్కటి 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 ఆయిల్లో విడివిడిగా వేసుకోండి. విడివిడిగా వేసుకోవడం వల్ల అది మంచిగా ఫ్రై అవుతుంది. ఒకేసారి వేసుకుంటే ముద్ద ముద్దగా ఉండి పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే ఒక్కోటి ఒక్కోటి డీప్ ఫ్రై చేసుకోండి. మనం కలుపుకున్న దాన్ని 2 భాగాలుగా చేసి ఫస్ట్ ఒక హాఫ్ ఒక్కసారి, తర్వాత ఇంకో హాఫ్ ఇంకోసారి ఫ్రై చేసుకోండి. ఒకేసారి వేసుకోవడం వల్ల ఒకటి ఫ్రై అవుతుంది, ఒకటి ఫ్రై అవ్వకుండా ఉంటుంది. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చేసింది. చాలా క్రిస్పీగా ఉంటుంది. మనం బయట ఎలా ఉంటుందో chiken ఫ్రై అలానే ఉంటుంది. తర్వాత ఇందులో సెకండ్ టైం పక్కన పెట్టాం కదా, అది కూడా వేసేసుకోండి. మంచిగా ఫ్రై అవ్వాల, బాగుంటుంది. సెకండ్ టైం ఇంకో భాగం ఉంటుంది కదా, అది వేసేసి అందులో గుప్పెడు కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసి వేయించండి. ఈ స్ట్రక్చర్ అనేది కరివేపాకు పచ్చిమిర్చి వేయడం వల్ల బయట అమ్మే విధంగానే వస్తుంది. స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. దీని పక్కన ఉల్లిపాయలు, కొంచెం నిమ్మకాయ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. Thank you for watching.